Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. కొద్ది నిమిషాలు వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం ఏడవ వచన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. హల్లెలూయా. ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో గనక గమనించినట్లయితే నోవాహు అనేటటువంటి ఒక వ్యక్తి మనకి కనిపిస్తా ఉన్నాడు. ఈ నోవాహు అనేటటువంటి వ్యక్తి దేవుడంట హెచ్చరించాడంట. ఆయన ఏమని హెచ్చరించాడు నోవాహు గారిని? నీ ఇంటి అందరూ రక్షణ కొరకు, కాపుదల కొరకు, క్షేమం కొరకు ఒక ఓడను సిద్ధపరుచుకో అని చెప్పేసి దేవుడు హెచ్చరించాడు. హెచ్చరిక అంటే ఏంది? జరగబోయేటటువంటి ప్రమాదాన్ని, జరగబోయేటటువంటి పరిస్థితుల్ని ముందుగా తెలియజేయటాన్ని ఏమంటారంటే హెచ్చరిక అంటారు. అవునా కాదా? ఇప్పుడు ఉదాహరణకి మరి ఇక్కడ చెప్తున్నారు లేదు, నెల నెల కరెంటు బిల్లు తీస్తారు వినుకొండలో. తీసినప్పుడల్లా చివరి తేదీలో, చివరి వారంలో ఖచ్చితంగా అనౌన్స్ చేస్తూ ఉంటారు, కరెంటు బిల్లులు కట్టండి, లేకపోతే వంద రూపాయలు ఫైన్ వేస్తాం, తీగ కట్ చేస్తాం అని చెప్పేసి చెప్తా ఉంటారు. ఏవో ప్రతి ఖచ్చితంగా చెప్తున్నారు. ఇప్పుడైతే నెల నెల ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకు? కట్టపోతే మనకు కరెంట్ కట్ చేస్తారు. కరెంట్ కట్ చేస్తే మన ఇంట్లో చీకటేగా, అది మనకు నష్టమేగా. అదే టయానికి మనం కడితే వంద రూపాయలు నష్టం ఉండదు, ఫైన్ పడదు, ప్లస్ మనకు కరెంటు ఉంటుంది. కాబట్టి ఒక జరగబోయేటటువంటి నష్టాన్ని మనకి ముందుగా తెలియజేయటాన్ని ఏమంటారంటే హెచ్చరిక అంటారు. ఇక్కడ నోవాహు గారికి కూడా దేవుడు స్వయాన దేవుడే మాట్లాడి చెప్తున్నాడు జరగబోయేటటువంటి ప్రమాదం, ఆ ప్రమాదం నుంచి తను తన కుటుంబము క్షేమంగా రక్షించబడాలని, కాపాడబడాలని దేవుడు చెబుతున్నాడు. నీ ఇంటి వారి కొరకు, నీ కొరకు, నీ ఇంటి వారి కొరకు ఒక ఓడను సిద్ధపరచుకోమని చెప్తున్నాడు. ఏంటి, ఎందుకు తన కుటుంబానికి ఒక్కటే దేవుడు ఎందుకు చెప్తున్నాడు అనగా మనం చూస్తే ఆది కాండము ఆరవ అధ్యాయము ఏడవ వచ్చు ఏడవ అధ్యాయం కనుక మనం చదువుకుంటా వస్తే అక్కడ నోవహు గారి గురించి, అక్కడ నోవాహు గారి చరిత్ర గురించి రాయబడి ఉంటుంది. అక్కడ నోవాహు గారు ఎలాంటి వాడంటే ఆయన చరిత్ర అంతా నేను క్లుప్తంగా చెప్తా. నోవాహు గారు నీతిమంతుడు. ఎలాంటి వాడు? నీతిమంతుడు, నిందారహితుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డ, దేవునితో పాటు నడిచేటటువంటి వ్యక్తి. మన దేవుడు చూచేటటువంటి దేవుడు.
మన దేవుడు చూచేటటువంటి సమస్తాన్ని ఆయన పరిశీలిస్తూ ఉంటాడు. ప్రతి ప్రాణికోటిని, ప్రతి మానవుల్ని, ప్రతి దాన్ని కూడా ఆయన గమనిస్తూ ఉంటాడు. నీ సేవకులు నువ్వు చేసే పనులు చూడపోవచ్చు, నీ మాటలు వినకపోవచ్చు, కానీ మనల్ని ఎల్లప్పుడూ చూసేవాడెవరు? మన క్రియల్ని, మన మాటల్ని చూసేవాడెవరు? యేసయ్య. ఆ చూస్తూ ఆకాశమందు ఆసీనుడైనటువంటి దేవుడు నోవాహు కాలంలో చూస్తూ ఉన్నప్పుడంట భూమి అంతా అంట బలత్కారంతో చెడిపోయిందంట. భూమి అంతా ఏంది? బలత్కారం చేత సకల మానవాళి వల్ల, సకల శరీరుల వల్ల అంట భూమి చెడిపోయి పాడైపోయిందంట. ఇక అది పనికి రాకుండా పోయింది. మనుషులు చేసే పాపపు క్రియల వల్ల, పాపపు పను పనుల వల్ల, ఆ పాపిష్టితనం వల్ల భూమి అంతా కూడా శపించబడిందంట. దేనికి పనికి రాకుండా పరిశుద్ధత అనేది భూమి మీద ఎక్కడా లేకుండా పాడైపోయిందంట. పాడైపోయినప్పుడంట దేవుడు ఆ భూమిని చూసి, భూమి మీద ఉన్నటువంటి ప్రాణుల్ని, మనుషుల్ని చూసంట దేవుడు ఎంతో దుఃఖపడ్డాడంట. ఈ మానవుల్ని నేను ఎందుకు చేశానా, వీళ్ళ వల్ల కూడా వీళ్ళు పాపిష్టోళ్ళు అయ్యి వీళ్ళు పాపం చేస్తూ వీళ్ళు పాపంలో మరణాన్ని కొని తెచ్చుకుంటూ భూమిని కూడా అపవిత్రపరిచారని చెప్పేసి దేవుడు ఇక దుఃఖపడి బాధపడి ఏమనుకున్నాడంటే, అసలు వీళ్ళని ఉంచకూడదు, నేను ఎంతగా హెచ్చరిస్తున్నా కూడా వీళ్ళు ఉండట్లేదు, అసలు తినట్లేదు మాట, నేను అసలు వీళ్ళని ఉంచకూడదు, వీళ్ళని నేను తుడిచిపెట్టాలి. తుడిచిపెట్టడం వేరు, తీసివేయటం వేరు. తీసివేయటం ఏంది, కొన్ని ఉంటే ఊరక ఇప్పుడు కుండలు మనము అన్నం వేసుకుంటాం, మొత్తం వేసుకుంటామా తినేటప్పుడు? లాస్ట్లో కొంచెం ఉండ కూడా అట్ట వేసుకుంటాం, కాత్తో కూత్తో కడిగేటప్పుడు అంత అన్నం అన్న పడిద్ది. అట్ట కాకుండా మనం బాగా ఆకలితో వస్తాం, ఆకలితో వచ్చినప్పుడు ఇంట్లో అంతా అన్నం ఉంటుంది. ఏం చేస్తాం చెప్పండి? ఎవరిమైనా అనుభవం. ఏం చేస్తాం? దానిలోనే పళ్ళెం కూడా తీసుకోకుండా ఏం చేస్తాం, దానిలోనే కూర వేసుకో, పచ్చడి ఏది ఉంటుంది అది మొత్తం కూడా తినేస్తాం, తుడుచుకొని తింటాం. ఇష్టమైతే కూర ఏం చేస్తాం, పళ్ళెం ఇంకా నీళ్ళతో కడిగే పని ఉండదు, డేషా కూడా కడిగే పని ఉండదు. తుడిచి పెట్టడం అంటే శుభ్రంగా సమస్తాన్ని కూడా దేవుడు నాశనం చేయాలి, లయపరచాలి, వద్దు అసలు వీళ్ళెవ్వరు పనికిరారు భూమి మీద అని చెప్పేసి చూచినప్పుడు నోవాహు కుటుంబం ఒక్కటే దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా బ్రతుకుతున్నారంట. చూడండి, నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఎంత కోట్ల మంది జనంలో కూడా మనల్ని దేవుడు కాపాడుతాడు. దేవుడు మన పక్షాన ఉంటాడు. చూడండి, సమస్త మానవాళి పాపం చేసి పాపంలో పడిపోతే వాళ్ళందరినీ తుడిచిపెట్టి నాశనం చేయాలి అని చెప్పేసి జలప్రళయం రప్పించడం కోసం నలభై రాత్రి పగళ్ళు నలభై రోజులు కుంభవర్షం కురిపించి నేను భూమి మీద ఉన్న ప్రాణులన్నిటి కూడా నీళ్ళ నీళ్ళ ద్వారానే శుభ్రపరచబడేది. కాల్ చేసినా ఇంకోటి ఇంకోటి ఏదైనా జబ్బు చేసినా అది భూమి మీద ఇంకా అశుభ్రమే కదా. ఇప్పుడు కాల్ చేసామనుకో ఆ నేల కాలిపోయి ఎలా ఉంటుంది? మసిగా నల్లగా అంతా శుభ్రంగా కాలిపోదు, బూడిదైనా ఉంటుంది. అది నీళ్ళతో గడిగెత్తే శుభ్రంగా కొట్టుకుపోయిద్ది, అంతా కూడా శుభ్రం అయిపోయింది. అందుకని దేవుడు చక్కటి ఆలోచన కలిగినటువంటి యేసయ్య, ఉన్నతమైన జ్ఞానం కలిగినటువంటి యేసయ్య ఏం చేశాడంటే జలప్రళయం, నోవాహు కాలంలోనే వర్షం పడింది. అంతకుముందు వర్షం అనేది భూమి మీద లేదు. ఆది కాండంలో మనం చదువుకుంటా వస్తే రెండో అధ్యాయంలో చూస్తేనంట, భూమి మీద ఉన్న ఏటికైనా కూడా, మొక్కలకు కూడా ఏటికైనా కూడా భూమిలో నుంచి నీటి ఆవిరి వచ్చి మొక్కలను తడిపితే ఆ మొక్కలు ఫలిస్తాయి. అప్పుడు నోవాహు కాలం వరకు కూడా భూమి మీద వర్షం అనేది పళ్ళ. కానీ నోవాహు కాలంలోనే దేవుడు ఆ యొక్క సకల ప్రాణుల్ని లయం చేయటం కొరకు ఏం చేశాడంటే వర్షాన్ని కురిపించాడు. నలభై రాత్రి పగళ్ళు కుంభ వర్షాన్ని కలుగజేయటం కోసం నోవాహుకి హెచ్చరిస్తాడు. నీవు నీ కుటుంబం క్షేమంగా ఉండాలి, రక్షించబడాలి కనుక నీ ఇంటి కుటుంబం కొరకు ఒక ఓడని సిద్ధపరచుకోమని చెప్తాడు. అదేంటి రక్షణ ఓడ? రక్షణ ఓడ సిద్ధపరచుకోమంటే అది ఎంత పొడవు ఉండాలి, ఎంత ఎడల్పు ఉండాలి, ఎంత ఎత్తు ఉండాలో కూడా చెప్తాడు. మూడు వందల మూరల పొడవు ఉండాలి, యాభై మూరల ఎత్తు ఉండాలి, ముప్పై మూరలు వెడల్పు ఉండాలని చెప్పేసి సితి సారపు మ్రానుతో దాన్ని తయారు చేయమని అన్నీ కూడా దేవుడు ఏ టు జెడ్ చెప్పేసి నోవాహు గారికి చేస్తూ ఉంటాడు. సహజంగా ఓడలు అనేవి మనం ఎక్కడ చూస్తూ ఉంటాం? నదుల్లో, సముద్రాల తీరాన ఉంటాయి కదా, ఉంటాయి. అయితే దేవుడు ఏం చెప్పాడంటే ఎడారిలో కట్టమని చెప్పాడు. చెప్తా నోవాహు గారు నోవాహు గారు కుటుంబం ఓడని సిద్ధపరుస్తా దేవుడు తనకు చెప్పింది కూడా ఆనాడున్న జనులకు చెప్పాడు. అమ్మా, అయ్యా, దేవుడు ఇంకా కొద్ది దినాల్లో ఈ భూమిని జలప్రళయంతో నాశనం చేయబోతున్నాడు, మీరందరూ కూడా సిద్ధపడి ఓడలోకి సిద్ధపడి రండి, ఎరండి, మారండి, మారుని, మీ చెడు క్రియలు మానుకోండి అని చెప్పినా కూడా వాళ్ళు ఎవ్వరు కూడా వినలా. నలభై రోజులు కుంభవర్షం కుంభవర్షం కురిసి భయంకరం. ఎంతంటే పదిహేను అడుగులు ఎత్తు నీళ్ళు ఉన్నాయంట. సమస్తం చనిపోయింది, మొక్కలతో సహా అన్నీ కూడా చనిపోయినాయి. ఒక్క ఒలీవ చెట్టు తప్పక అన్నీ కూడా చనిపోయినాయి. దేవుడు హెచ్చరించినప్పుడు, దేవుడు మాట్లాడినప్పుడు ఎవరైతే దేవుడు మాట వింటారో, దేవుడు మాట విని లోబడి ప్రార్థన చేసుకొని ముందుకు సాగిపోతారో వాళ్ళ కుటుంబాలు ఎప్పుడైనా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటాయి. అవునా కదా? నోవాహు దేవుడు చెప్పినప్పుడు నోవాహు మాట కుటుంబం విన్నారు, కానీ బయట వాళ్ళు విన్నారా? ఎవ్వరు కూడా వినలా. కానీ నోవాహు కుటుంబం మాత్రం నోవాహు చెప్పిన మాట విన్నారు, లోబడి ఆ పని చేశారు. కాబట్టి ఆ కుటుంబం జలప్రళయంలో నుంచి రక్షించబడింది.
దేవుడి బిడ్డలమైన మనకు కూడా దేవుడు హెచ్చరించినప్పుడు దేవుడి మాటకు మనం లోబడాలి. నోవాహు తన కుటుంబాన్ని రక్షించుకోవడానికి దేవుడు ఎంతో కృపనిచ్చాడు. దేవుడి బిడ్డలమైన మనం కూడా మనం రక్షణ పొందుకున్నాం, కానీ మన కుటుంబం, మన భర్త, మన పిల్లల్ని మనం దేవుడి సన్నిధికి నడిపించుకోగలుగుతున్నామా? ఇంకా కనుక మనం పరిశుద్ధ లేఖనాలు గమనించినట్లయితే అపోస్తల కార్యాలు పదహారో అధ్యాయం మనం చదువుతుంటే అక్కడ లూదియ అనేటటువంటి ఒక స్త్రీ మనకి కనిపించింది. ఆవిడేంటి, ఊదా రంగు పొడి అమ్ముకుంటది. ఆయా ఊర్లు తిరిగి ఏం చేసింది, ఊదా రంగు పొడి అమ్ముకుంటుంది. అయితే ఆ పొడిని ఆమె అమ్ముకుంటా ఆయా ప్రాంతాల్లో తిరిగి అమ్ముకుంటున్నప్పుడు ఒకానొక రోజు ఆమె మాసిదోనియా ప్రాంతానికి అమ్ముకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ పౌలయ్య గారు ఆ నదీ తీరాన విశ్రాంతి దినం, ఇలాగే ఆదివారం అయితే పౌలయ్య గారు ఏం చేస్తాడంటే అక్కడ వాక్యాన్ని చెప్తా ఉంటాడు. ఆ వాక్యాన్ని చెప్తూ ఉన్నప్పుడు ఈ లూదియ ఏం చేస్తుందంటే ఆ ప్రార్థనలో పాల్గొంటుంది. ఆ ప్రార్థనలో పాల్గొన్నప్పుడు ఆవిడ పాస్టర్ గారు చెప్పేటటువంటి మాటలను ఏం చేస్తుందంటే చాలా శ్రద్ధగా భయభక్తులు కలిగి మాటలు వింటా ఉంటుంది. మనలాగా మనసు ఎడబెట్టుకోకుండా ఊరక మనం ఎడ కూర్చొని ఇంటికాడ ఆలోచిస్తాను, లేదా అటు ఇటు చూస్తాను, పక్కలకు చూస్తాను, ఆమె లేదు. ఆమె ఎలా ఉంది, వ్యాపారం చేసుకుంటా ఆ వ్యాపారాన్ని కూడా పక్కన పెట్టుకొని ఆమె ఏం చేసింది, దేవుడు మాటలు వినటానికి ఆ ప్రార్థనలో కూర్చుంది. ఆ ప్రార్థనలో కూర్చున్నప్పుడు పాస్టర్ గారు చెప్పేటటువంటి మాటల్ని ఆమె శ్రద్ధగా వింది. ఆమె ఏం చేసింది, శ్రద్ధగా వింది. దేవుడు ఏం మాట్లాడతాడో నాతో, నన్ను ఎందుకు ఇక్కడికి పంపించాడో అన్నీ మానుకొని మనం ఇక్కడికి వచ్చాము. వచ్చి దేనికోసం వచ్చాము? ఏసైతో గడపాలనేగా, ఏసై మాటలు వినాలనేగా. మరి వినకుండా మనం అటు ఇటు చూస్తా, ఇటు చూస్తా, అటు చూస్తా, ఇది ఆలోచిస్తా, అది ఆలోచిస్తా మనం కాలాన్ని వ్యర్థం చేసుకుంటే అది మనకి మేలా నష్టమా? నష్టమేగా. మనం వాక్యం టైంలో వాక్యాన్ని శ్రద్ధగా వినాలి, పాటల టైంలో పాటలు కలిసి పాడాలి, ఏ టైంలో అది చేయాల్సింది అది చేయాలి. ఆవిడ శ్రద్ధగా భయభక్తులు కలిగినటువంటి ఆ స్త్రీ పాస్టర్ గారు చెప్పే మాటలు శ్రద్ధగా అయింది. శ్రద్ధగా అయినప్పుడు దేవుడంట ఆమె హృదయాన్ని తెరచాడంట. ఆమె హృదయాన్ని తెరచినప్పుడు ఆమె బాప్తీసం తీసుకుంది. ఆమె కాదు, ఆమె ఇంటి వారందరూ కూడా బాప్తీసం తీసుకున్నారు. హల్లెలూయా. అక్కడ ఇంకా కనుక మనం చూస్తే యెహోషువ గ్రంథము రెండో అధ్యాయం కనుక మనం చదువుకుంటా వస్తే అక్కడ రాహాబు అనేటటువంటి ఒక వేశ్య మనకు కనిపించింది. చూడండి జాగ్రత్తగా, ఆమె విగ్రహారాధికురాలైనా అన్యురాలైనా కూడా యేసయ్య గురించి ఆమె విన్నది.
విని ఆ ఏగు చూడటానికి వచ్చిన వాళ్ళని పొద్దుగు మాటలు వచ్చారు, మసక మసక చీకటి పడే సమయాలు వచ్చారు. అసలు ఏంటి ఇక్కడ పరిస్థితులు, ఎలా ఈ యొక్క ఈ దేశం మీదకి మనం దండెత్తి ఎలా జయిస్తామని చెప్పేసి అవన్నీ పరిశీలన చేయటాన్ని ఏమంటారంటే ఏగు యోగు చూడటం అంటారు. ఆ ఏగు చూడటం కోసం వచ్చినప్పుడు వాళ్ళని దాచిపెట్టింది. ఎందుకు? యేసయ్య బిడ్డలు, వీళ్ళు ఆరాధించే దేవుడు గొప్ప దేవుడు, వీళ్ళు ఆరాధించే దేవుడు ఎలాంటి వాడు? గొప్ప దేవుడు అని చెప్పేసి, అయ్యా మీరు ఐగుప్తు నుండి ఇశ్రాయేలు ప్రజలు వచ్చేటప్పుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా ఎలా చేశాడో, ఆ యొక్క యోర్దాను నదీ తీరనటువంటి యోగు సీగోన్లను రాజులు, ఉన్నతమైన రాజులు ఎలా హతం చేశాడో మాకు తెలుసయ్యా. మీ దేవుడు గొప్ప దేవుడు, ఈ దేశాన్ని తప్పకుండా మీకు అప్పగిస్తాడయ్యా. మీ దేవుడు చేసిన గొప్ప కార్యాలు నేను విన్నా కాబట్టి మీ దేవుడు ఉన్నతమైన దేవుడయ్యా అని చెప్పేసి వాళ్ళ దాచిపెడితే రాజుగారు చంపేస్తాడు. అయినా కూడా ప్రాణాలు తెగించి వాళ్ళని దాచిపెట్టి వాళ్ళు వెళ్ళేటప్పుడు మేలు చేసింది కదా వాళ్ళకి. వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు ఆమె ఒకటి అడిగిద్ది, అయ్యా ఈ దేశాన్ని దేవుడు మీకు తప్పకుండా ఇస్తాడు, ఇచ్చినప్పుడు ఆ జనులతో పాటు ఆ పాపిష్టి జనంతో పాటు నన్ను నా కుటుంబాన్ని నాశనం చేయకుండా నా తండ్రి ఇంటి వారిని, నా తల్లి ఇంటి వారిని, నా అన్న నా అన్నదమ్ముల్ని, నా అక్క చెల్లెల్ని, వాళ్ళందరినీ, వారికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా మీరు కాపాడండి అయ్యా, మమ్మల్ని రక్షించండి అయ్యా అని చెప్పేసి వేడుకుంటుంది. చూడండి, ఒక వేశ్య అయినా కూడా ఆమె ఏం చేసింది? రాబోయేటటువంటి ఆ ఉపద్రవం, ఆ ప్రమాదం, ఆ భయంకరమైనటువంటి మరణపు యుద్ధంలో నుంచి తన కుటుంబాన్ని రక్షించుకోవటం కోసం ఆమె వేడుకుంది. కానీ డబ్బులు కావాలనో బంగారం కావాలని ఇంకోటి కావాలని అడిగిందామా? అడిగితే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళని దాచిపెట్టింది కదా. రాజుగారు కనుక వాళ్ళు కనిపిస్తే చంపేస్తాడు. ఆమె భయపడకుండా ఇంటి మీద జనపకట్టులో వాళ్ళని దాచిపెట్టింది. దాచిపెట్టినప్పుడు ఆమె అడిగేది ఏందో చూడండి, ఏం అడగల? డబ్బు అడగల, నగ అడగల, వస్త్రాలు అడగల, ఇంకోటి ఇంకోటి ఆస్తి అంతస్తులు అడగల. ఏమడిగింది? తన్ని, తన యొక్క తండ్రి ఇంటి వారిని, తన తల్లి ఇంటి వారిని, వాళ్ళ అన్నదమ్ముల అక్క చెల్లెలరా ఇంటి వారిని అందరూ కూడా రక్షించమని అడిగింది దేవుని బిడ్డల్ని. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవుడి బిడ్డలమైన మనం కూడా దేవుడి సన్నిధికి వస్తున్నాం, రక్షణ పొందుకున్నావు, నువ్వు రక్షణ పొందుకున్నావు, నీ భర్త రక్షణ పొందుకున్నాడా? నీ బిడ్డలు రక్షణ పొందుకున్నారా? నీ కుటుంబం అంతా దేవుడి సన్నిధిలో ఉంటుందా? రాకడ గుర్తులు జరుగుతూ ఉన్నాయి, దేశం మీదకి దేశం యుద్ధాలు జరుగుతున్నాయి, సమాధానం లేని స్థితి, ఎక్కడ చూసినా భయంకరమైన కర్రో కల్లోరాలు జరుగుతూ ఉన్నాయి, రాకడ సూచనలు అన్నీ కూడా ఉన్నాయి.
మరి ఎంతవరకు మనం మన కుటుంబాల కొరకు మనం రక్షణ పొందుకున్నాం, మరి మన భర్త రక్షణ పొందుకోవద్దా? మన భర్త దేవుడి సన్నిధిలో ఉండొద్దా? మన బిడ్డలు ఉండొద్దా? ఒక వేశ్య పని చేసేటటువంటి ఆమె జీవితాన్ని పాడు చేసుకున్న ఆమె కుటుంబ రక్షణ ఉంచుకోమని దేవుడిని అడిగింది. మనం మరి దేవుడిని నమ్ముకొని ఎంతో పరిశుద్ధంగా వెంబడిస్తున్నాం. మరి మనకుందా ఆశ? మనం మన కుటుంబం రక్షించబడి దేవుడి సన్నిధిలో మనం ఎత్తబడాలని, దేవుడితో ఉండాలని మనకుందా ఆశ? ఆలోచించుకోండి ఒకసారి. దేవుడి బిడ్డలమైన మనం, దేవుడి సన్నిధికి సాగుతున్న మనం, రక్షణ లేకపోతే రక్షణ తీసుకోండి. ఏదో ఊరక గుడ్డిగా కాదు, నిజంగా రాకడ సమయం ఇది. ఏ క్షణం ఏం జరిగిద్దో తెలీదు, ఎప్పుడు మనం కనుమూస్తామో తెలియదు. కనుక రక్షణకు సిద్ధపడి రక్షణ తీసుకోండి. మనం దేవుడి యందు భయభక్తులు కలిగి నీతిగా జాగ్రత్తగా బ్రతకండి. దేవుడు గొప్ప దేవుడు, మన ప్రతి అవసరత తీరుస్తాడు. ఏదో మనం అన్యాయమో అక్రమో చేసి దొంగతనాలు చేసి ఇంకోటి ఇంకో చేసి బ్రతకాల్సిన అవసరం లేదు. జీవితాన్ని పాడు చేసుకున్నటువంటి వేశ్య డబ్బులు అడగల, బంగారాన్ని అడగల, ఇంకోటి ఇంకోటి అడగల, ఆస్తి అడగల, అంతస్తు అడగల. ఏం అడిగింది ఆమె? తను తన ఇంటి వారి రక్షణ కొరకు రక్షణ కొరకు అడిగింది. లూదియ ఊరూరు తిరిగి ఓదారంగు పడు అనుకుంటున్న ఆమె కూడా దేవుడు వాక్యం విని ఆమె ఏం చేసింది? ఆమె ఆమె ఇంటి వారు రక్షణ పొందారు. కనుక దేవుడి బిడ్డలమైన మనం మన ఇంటి వారు రక్షణ పొందేటట్లు ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. హల్లెలూయా.